నా సత్యమదనా అదా కేరళీయులకు మాత్రమే అబ్బే విద్య వెంటనే నేను అడిగాను మా భావనారాయణను కేరళీయుడు కాదు కదా నీకెత్తా అబ్బింది అని మా గురుస్వామి డాక్టర్ చంద్రబౌళి గురుస్వామి తిరువేంద్రం కొల్లం అనే గ్రామంలో పుట్టి తండ్రి మొదటి సంతానంగా పుట్టి వానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో చిన్న లడ్డు చేయటానికి మనం దేశం చేసుకుని బయటకు మనకు పెట్టే చిన్న లడ్డు ఉచిత లడ్డు చేయటానికి వారి తండ్రి గారిని సుబ్రహ్మణ్య శర్మ గారిని తిరుపతి దేవస్థానం ఉద్యోగం ఇస్తే ఆయన్ని వెంట పెట్టుకుని ఇక్కడికి వచ్చారు అదే కులవృత్తిగా అదే దేవస్థానంలో ఉద్యోగంతో ఆరుగురు తమ్ముళ్లకు అన్నగా ఇక్కడ శబరిమలలో ఆంధ్రప్రదేశ్ లో పెద్ద గురుస్వామిగా అయ్యప్ప

తెలియలేదు ఇంకా ఇంగ్లీష్ ఎక్కడొస్తారు అంటే అయ్యప్ప ఒక ఒక పేటాధిపతి అన్నారు ఈ అయ్యప్ప స్వామిని ఈ గురుస్వాములు క్రియేట్ చేశారండి అన్నారు కాదు ఆ మాట మీరు కనపడింది అయ్యప్ప నాట్ సీజనల్ గా అయ్యప్ప రాణ పురుష మీరు అందరికీ తెలుసు లేదు కాశీలో చిలాబాండేశ్వర దేవస్థానంలో నాలుగు వేల సంవత్సరం నాలుగు వందల క్రితం పద్దెనిమిది మెట్లతో కట్టిన అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది కాశీలో మన నూట ఎనిమిది శరణ కోసంలో కాశీవాసి కదా నేను వెళ్ళి చూసొచ్చా అయ్యప్ప పురాణ పురుషుడు అయ్యా అప్ప అనేది నిక్కినేము అంటే ముద్దు పేరు ఈయన ఒరిజినల్ పేరు ధర్మశాస్త ధర్మాన్ని శాసిస్తాడు కాలాన్ని శాసిస్తాడు యోగాన్ని శాసిస్తాడు అయ్యప్ప స్వామి అంటే ఏమో అనుకున్నారు ఏమి విష్ణు వద్దు విష్ణుతో కులనాశనం శవసత్తు తిన్న వాడికి వంశనాశనం ఈ ఇద్దరికి పుట్టిన అయ్యప్ప స్వామి ఎవడన్నా తిన్నాడంటే వాడు సర్వనాశనం రాజు చెప్పాడు మా గురించి ఆ సిద్ధాంతాన్ని పాటించి ఇరుముడి ఉన్నారు చెతున్నాను ఇది ఆ శబరిమల సన్నిధానం నేను వెళ్ళలేను నా కడుపు నొప్పి పోవాలి నా బిడ్డకు పెళ్ళవాలి నా భర్తకు క్యాన్సర్ తగ్గాలి నేను వెళ్ళలేను శబరిమల నేను ఆరదాన్ని అయిపోయాను నాకు ఇంకా ఒడిలో ముట్టున్నది నేను వెళ్ళలేకపోతున్నానని అది ఉండిగా భావించి నువ్వు గుళ్ళో కట్టుకుంటున్న ఇరుముడిలో ఐదు వందల కాగితం వేస్తే అది గురువు దగ్గరికి వెళ్ళి ఆ ఇరుముడి వడదీసి కాగితాలు వంక చూసి ఇది తెరపెరబుట్టి రోజుగా పంచి కట్టి ఐదు వందల కాగితాల నుంచి వందల వరకేవో పంచిలో పెడతాడు పది రూపాయలు కనీసం ఇచ్చి ఉండి లేమంటాడు ద్వంగ గురు స్వాములు చెప్తున్నాను విష్ణు సత్తు కులనాశనం సత్తు వంశనాశనం ఈ ఇద్దరికీ పుట్టిన అయ్యప్ప సత్తు ఎవరన్నా తిన్నాడంటే సర్వనాశనం ఈయన గొప్పవాడను మహారాజను నాకు ఇస్తాడను నేను ఈ గురికి రాలేదు వీళ్ళ దగ్గర నాకు నచ్చిన గుణం ఒక్కటే గురువుగారు ఉత్సవం ఎలా చేయాలి నాకు తెలిసిన పరిధిలో నలభై గుళ్ళలోనే చేస్తున్నాను కనుక నాకు తెలిసిన పరిధిలో ఎలా చేయాలని ఆయన కార్యకర్తలను పిలిచి కార్యక్రమానికి ఏర్పాటు చేయండి గారి దగ్గర లిస్టు పట్టుకురండి ఎవరిని బలవంతం చేయొద్దు ఎవరన్నా ఇస్తే తీసుకోండి లేదంటే నాకు చెప్పండి అని ఇప్పటికీ ఎన్నో లక్షల రూపాయల దేవస్థానం నిర్మాణానికి వెచ్చించి ఈనాటికి తన జేబులో డబ్బులతో నెలకు నలభై వేల రూపాయలతో గుడిని నడుపుతున్న ఒక ధర్మకర్త ధర్మకర్త ఎందుకు పేరు పెట్టారో ఇప్పుడు అర్థమైంది నాకు వీళ్ళు చూస్తే అలాంటి వారు ఎదగాలని వారి గుుజాలపై ఉన్న భారం తేలిక చేయాలని వీళ్ళు పెద్ద మనసుతో ఇందాక చెప్పాడు ఒక ఆయన నువ్వుల నుండి డబ్బా ఇస్తున్నాడట నెలకి రెండు మన ఇంట్లో దీపం లేకపోతే ఐదు నిమిషాలు కరెంటు లేకపోతే అల్లాడిపోతాం అలాగే గర్భాలయంలో దీపం పెట్టు నువ్వు పదిహేను లైట్లు వెలిగించే పెద్ద గుడిలో ఉంటావు ఒక గొబ్బరికాయము అలా ఆలోచించి కమిటీ వారిని సంప్రదించి దేవాలయ దిత్యోపనేప నైవేద్యానికి సహకరించండి ఇద్దడి కార్యక్రమాన్ని చేపట్టిన వారిని ఆశీర్వదించి ఆ తంత్రిగా మై వేల్ శక్తి గారిగా పనిచేసిన శబరిమల నుంచి తీసుకుని వచ్చి చేయించున్నారు దేవాలయ ప్రతినిధులు చాలా మంది ఇచ్చారు నాకు తెలిసి మా చిరంజీవి భవనారాయణ గారు కోటూరు దేవస్థానం చైర్మన్ ఇంకా మా రత్న రత్నం బుజ్జుగారు వచ్చారు ఉయ్యూరు దేవస్థానం తరపున అలాగే అరిగే శివప్రవాసం వెంకటేశ్వరరావు వచ్చారు ఇంకొక దేవాలయం తరపున అట్లా చాలామంది దేవాలయ ప్రతినిధులు వచ్చారు మీరందరూ వారి పాత నమస్కారం తీసుకుంటారు వారికి పూజ అయిన వెంటనే ఈ దేవాలయం తరపున మహాసన్మానాన్ని ఏర్పాటు చేస్తాం వారికి వారి శిష్యులకి బాలాజీ స్వామి పాట పాడతారు ఇప్పటికే అడుగుతున్నాడు బోర్డు డబ్బులు ఇచ్చారు అనే మైకితే నా పన్నే చేసుకుంటాను అని ఎందుకంటే ఆయన డ్యూటీ ఆయన చేయాలి కదా వీళ్ళు ఊరుకునే వాళ్ళు ఊరుకున్న చేతులు ఎప్పుడు అన్నమాట కొట్టాల్సిందే కొట్టాల్సిందే కనుక నేను వచ్చా కొంచెం ఓర్పు పడతాను ఏదో ఆడు ఆవర్తాను సాని ఇచ్చి కూర్చుంటాడు వారి పాట వినండి చెవులతో వారు చేసే పూజతో చూడండి కన్నులతో వీలైతే ఒకసారి చేతులు ఎత్తండి రెండు చేతులు ఉంటాయి లేకపోతే చేసేదే లేదు ఆల్మోస్ట్ అందరికి ఉన్నాయి ఆడవాళ్ళు కూడా ఉన్నాయి కనుక ఈ యొక్క కార్యక్రమంలో ఉన్న వివరం మా గురువు గారు మీకు నా కొరుకులు ఇద్దరికీ మొదలు పెడతాను రా అరవై నాలుగు పాఠాలతో పన్నెండేళ్ళు ముందు పడుతుంది వద్దనుకుంటే పదహారు ఏళ్ళు పడుతుంది నువ్వు మందమూర్తివు కదా నీకు ఒక ఇరవై నాలుగు ఏళ్ళు అని చెప్పి ఏనాడో మొదలుపెట్టాడు పందల రాజా గారిని మీ ఊరు తీసుకుని వచ్చి మీ ఊరు నుంచి పడవ దాటించి మా ఊరు తీసుకుని వచ్చి నాకు ఎనిమిదో యాత్రప్పుడు పందల రాజా గారిని మా ఇంట్లో కూర్చోబెట్టి నాకు గురుపదేశం చేశాడు అందుకే ఆయన అంటాడు రే నీ వెలుగు ఇప్పటిది కాదురా అయ్యప్ప స్వామిని పెంచి పోషించిన పందల వచ్చి మీ ఇంట్లో రెండు రోజులు పోం చేశాడు రా నా మీద బీజాక్షరం పట్టలరాజు రాశాడు నా చెవులో మంత్రం మా గురుస్వామి చెప్పాడు ఇప్పటికీ గౌరంగా చెప్తున్నాను ఈ సభలోనే ఉన్నారు ఒక ఇరవై మంది నా చేత పద్యం చేయించుకున్నారు చేతులు ఎత్తండి నాతో పద్యం చెందుకున్నాడు చాలా మంది చూడండి ఒక ఊళ్ళోనే ఆరుగురు ఆరు వందల ముప్పై తొమ్మిది మందికి సిక్స్టీన్ సిక్స్ హండ్రెడ్ థర్టీ నైన్ పర్సన్స్ ఎయిటీన్ శబరిమల పండిటారు నా నాలుగేళ్ల ఒకసారి నాపస్థలం జరిగి అమరా ఆంధ్రాలో ఎలాగ ఉండడుతా ఆరు వందల ముప్పై తొమ్మిది మందికి కొబ్బరి మొక్కలు నాటించే ఆ అనుగ్రహాన్ని గురువు రూపంలో నాకు ఇచ్చాడు